ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అమరవీరుల సంస్మరణ దినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. 25 సంవత్సరాల క్రితం ఆగస్టు 28వ తేదీన హైదరాబాద్లోని బషీర్బాగ్ సెంటర్లో విద్యుత్తు మోటార్లకు మీటర్లు పెట్టడానికి లేదని రకంలో ఆ రోజు పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. చంద్రబాబు నాయుడు మోటార్లకు మీటర్లు పెట్టాల్సిందే రకంలో పెద్ద ఎత్తున జనాన్ని చెదరగొట్టడానికి లాఠీ చార్జీలు చేయడం జరిగింది. ఆ లాఠీ చార్జీలో ముగ్గురు చనిపోవడం జరిగింది. ఒకరు రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలాస్వామి అనే ముగ్గురు చనిపోవడం జరిగింది. వాళ్ళు చనిపోయిన దానికి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకొని ఆ అమరవీరులకు జోహార్లు అర్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది. అయితే ఆ విద్యుత్ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలంటే ఈరోజు పాలకవర్గం ఉండేవాళ్ళు కేంద్రంలో ఉండే అదాని అంబానీకి లోబడి కేంద్ర ప్రభుత్వం కానీ ఆ కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తే ఇక్కడ ఉమ్మడి కూటమి అనేది తెలుగుదేశం కావచ్చు, జనసేన పార్టీలు కావచ్చు, వీళ్ళందరూ ఒక్క మాట మాట్లాడకుండా ఉన్నారు. కానీ వీళ్ళు ఎన్నికలకు ముందు సందర్భంలో మన ఏరియాకు లోకేష్ బాబు వచ్చినప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎక్కడన్నా స్మార్ట్ మీటర్లు ఎత్తుకొని వస్తే మీరు వాటిని పగలగొట్టండి, మేము మీకు అండగా ఉంటామని చెప్పినాడు. ఒకవేళ మా ప్రభుత్వం అయితే పెట్టినా కూడా తీసేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అదే ప్రభుత్వం ఆ వాగ్దానాలు చేసిన వాళ్ళే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్మార్ట్ మీటర్లు ఖచ్చితంగా పెట్టాల్సిందే రకంలో ఒత్తిడి చేసి పెట్టిస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థలన్నిటికీ పెట్టారు, వ్యాపార రంగ సంస్థలకు పెట్టారు, గృహాలకు కూడా సుమారుగా కొద్ది భాగం సగం పడగా పెట్టుకుంటూ వస్తున్నారు. వీటి తర్వాత మోటార్లు కూడా పెట్టే పరిస్థితి వాళ్ళకు ఉంది. అందువల్ల ఈ స్మార్ట్ మీటర్లను కూడా పెట్టనీయకుండా మనందరం ఎదుర్కోవాలని ఈరోజు ఆ అమరవీరులకు మరొకసారి వాళ్ళకు జోహార్లు అర్పిస్తూ ఈ సంస్మరణ సభను జరుపుకోవడం జరుగుతూ ఉంది.